Montha తుఫాను ప్రభావంతో కర్నూలు జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అర్ధరాత్రి నుంచి కురుస్తున్న భారీ వర్షాలతో వాగులు వంకలు ఉధృతంగా పొంగి పొర్లుతున్నాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా జనజీవనం స్తంభించిపోయింది. కర్నూలు జిల్లాలో పలు గ్రామాల్లో వాగులు వంకలు పొంగి పొర్లుతూ ఉండటంతో రాకపోకలు తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రజలు అత్యవసరమైతే తప్ప ఇళ్ల నుంచి బయటకు రావద్దు అంటూ జిల్లా అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. Tungabhadra నదికి వరద పెరుగుతూ ఉండటంతో నది తీర ప్రాంతంలో గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసి నది పరిసర ప్రాంతాలకు వెళ్లకుండా చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టర్ ఏ సిరి అధికారులను ఆదేశించారు. దీనిపై మరింత సమాచారం కర్నూలు నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు. మురళీకృష్ణ, చెప్పండి, తుఫాను ప్రభావం ఏ విధంగా ఉంది?
కర్నూలు జిల్లాలో తుఫాను ప్రభావం నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు అయితే కురుస్తా ఉన్నాయి. చాలా గ్రామాల్లో జిల్లాలోని చాలా గ్రామాల్లో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గ్రామాల్లో ఉన్నటువంటి వాగులు వంకలన్నీ పొంగి పొర్లుతుండడం, అదేవిధంగా గ్రామ సమీపంలో ఉన్నటువంటి నదులు కూడా ఉధృతంగా ప్రవహిస్తుండడంతో జిల్లా అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. ఎవరు కూడా నదీ తీర ప్రాంతాలు, వాగులు వంకలుండే ప్రదేశాలకు వెళ్లకుండా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా జిల్లా కలెక్టర్ ఏ సిరి కూడా అధికారులను అప్రమత్తం చేశారు. అందరూ కూడా ముఖ్యంగా ఈ గ్రామీణ ప్రాంతాలకు వెళ్లే సమయంలో ఏదైతే వాగులు వంకలు ఉన్న ప్రదేశాల్లో లో లెవెల్ బ్రిడ్జెస్ ఉంటాయో ఆ లో లెవెల్ బ్రిడ్జెస్ మీద వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్న సమయంలో ఎవరిని కూడా అటువైపు ఇటువైపు రానికుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా అధికారులను ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. అధికారులు కూడా ఆ ప్రాంతంలో ఉండి ప్రజలను అప్రమత్తం చేయాలి, ఎవరిని కూడా వాగులు దాటేందుకు అనుమతించొద్దంటూ కూడా హెచ్చరికలు జారీ చేశారు. అయితే ప్రస్తుతం జిల్లాలో కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా పంట పొలాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి నెలకొంది. ఉల్లి, మొక్కజొన్న పంటలు పూర్తిగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి కర్నూలు జిల్లాలో నెలకొంది. దీనికి సంబంధించి అధికారులు కూడా ఈ వర్షాలు తగ్గుముఖం పట్టిన తర్వాత పంట నష్ట పరిహారం చెల్లించే విధంగా తగు నివేదికలు కూడా సిద్ధం చేయనున్నారు. అయితే ముఖ్యంగా ఈ ఏదైతే Tungabhadra నదికి భారీగా వరద పోటెత్తుతుండడంతో కర్నూలు జిల్లా సుంకేసుల జలాశయానికి సంబంధించి 12 గేట్లను ఎత్తి 1 మీటర్ మేర ఎత్తి 40,000 క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ భారీ వర్షాల కారణంగా ఇంకా వరద పెరిగే అవకాశం ఉండడంతో నదీ తీర ప్రాంతాల గ్రామాల్లో నివసించే ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. ప్రజలకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని చర్యలు చేపట్టాలని చెప్పి కూడా అధికారులను హెచ్చరించారు. ఈ నేపథ్యంలోనే అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళని పునరావాస కేంద్రాలకు తరలించే ఏర్పాట్లు కూడా సిద్ధం చేయాలని చెప్పి కూడా సూచించారు. ప్రస్తుతం కర్నూలు జిల్లాలో తుఫాను ప్రభావం పెద్దగా లేకపోయినప్పటికీ వర్షాలు అయితే భారీగా కురుస్తున్న నేపథ్యంలో ఇవాళ తుఫాన్ తీరం దాటే క్రమంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా మట్టి మిద్దెల్లో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో మట్టి మిద్దెల్లో ప్రజలు ఎవరు కూడా నివసించకుండా సురక్షిత ప్రాంతంలో ఉండాలి. సిమెంట్ మిద్దెలు, సిమెంట్ కాంక్రీటు ఇళ్లల్లో ఉండాలని చెప్పి కూడా అధికారులకు ఉండేలాగా చర్యలు చేపట్టాలని చెప్పి కూడా అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. ముఖ్యంగా కర్నూలు జిల్లాలో గతంలో కూడా ఇదే విధంగానే భారీ వర్షాల కారణంగా మట్టి మిద్దెలు కూలి చాలా మంది కూడా ప్రాణం కోల్పోయినటువంటి పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే అట్లాంటి ప్రాణ నష్టం కూడా జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పి కూడా అధికారులను కలెక్టర్ డాక్టర్ సిరి కూడా సూచించారు.
Right, thank you Muralikrishna.